ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి కాబట్టి ప్రతి ఇంటికి తాము ధైర్యంగా వెళ్లగలుగుతున్నామని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా అన్నారు. వైసీపీ Guntur పార్లమెంటు అభ్యర్థి కిలారి రోశయ్యతో కలిసి ఆరవ వార్డు రైలుపేటలో వైసీపీ కార్యాలయాన్ని నూరి ఫాతిమా ప్రారంభించారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మాట్లాడుతూ గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రజలకి తాము మరింతగా చేరువై ప్రజలకి సేవలు అందించామని, అదే ఉత్సాహంతో ఇప్పుడు వార్డులో కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషంగా ఉందని చెప్పారు పార్టీ నాయకులు.
ఈరోజు ఆరో వార్డులో పర్యటించడం జరిగింది. ఇన్ఛార్జ్ జాఫర్, అలాగే జిలానీ, ప్లస్ ఆవుల కోటేశ్వరరావు గారు, ప్రతి ఒక్కళ్ళు, గొలుసు చంద్రన్న, ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో వార్డులో పర్యటించడం జరిగింది. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి, ప్రతి కుటుంబానికి చేరువయ్యారు. మేము కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం, లేకపోతే why AP need Jagan కానీ, మా నమ్మకం నువ్వే జగన్ అన్న కార్యక్రమంతో ప్రజలతో ఇంకా మమేకమయ్యి వాళ్ళకి ఏం కావాలి అనేది ముందే తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తూ వచ్చాము. ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి మేము చక్కగా వెళ్ళగలుగుతున్నాము అని అంటే సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరినాయి కాబట్టి ఈరోజు మరి ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వడానికి, అలాగే Guntur జిల్లాలో మీరు చూసుకుంటే మా ఎంపీ గారు మరి కిలారి రోశయ్య గారు, అలాగే మరి నేను ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వార్డులో కూడా తిరుగుతూనే ఉన్నాము, చేస్తూ ఉన్నాము. ఏడు నియోజకవర్గాల్లో తిరిగి ఆ వాళ్ళ సమస్యలు, ఎందుకంటే స్థానికంగా ఉంటే ప్రజల సమస్యలు తెలుస్తాయి. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడేమో వచ్చి మేము ఏదో చేస్తాం. గతంలో గల్లా జయదేవ్ గారు ఆయన ఏదో ఇండస్ట్రీ తీసుకొని వస్తానంటున్నారు, కానీ ఇండస్ట్రీ తీసుకొని వస్తానని చెప్పి కూడా ఇక్కడ అసలు ఇండస్ట్రియల్ ఏరియా పెట్టచ్చా లేదా అని కూడా అవగాహన ఒక ఎంపీకి లేదు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఎంపీ వచ్చి నేను నా సొంత డబ్బులతో స్కూళ్ళు లేకపోతే హాస్పిటల్ కట్టిస్తానంటున్నారు. నేను అనుకోవడం ఆయన అర్థం ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని వస్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ఎంత మనీ మైండెడ్, ఎక్కడ కూడా పబ్లిక్కి సేవ చేద్దామనే తత్వం వాళ్ళకి ఎక్కడ లేదు. ఎక్కడైనా మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చూసుకుంటే ప్రజలకి చేసింది తక్కువ, వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి చేసింది ఎక్కువ తప్ప మీరు వాళ్ళు సంపాదించుకొని మళ్ళీ ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా నుంచొని డబ్బులు ఖర్చు పెడుతున్నారు తప్ప వాళ్ళకి ప్రజల పట్ల ఎక్కడో కూడా అంటే వాళ్ళకి ఏం కావాలనేది ఆలోచనే లేదు. వాళ్ళ సంక్షేమ పథకాలు ఏమేమి ఇచ్చారో కూడా ప్రజలకు కూడా గుర్తులేవు. అంటే వాళ్ళు ఏమి ఇచ్చారో వాళ్ళకే తెలీదు. ముందు అసలు వాళ్ళ నాయకులు ముందు కూర్చోబెట్టి మాతో కూర్చోబెట్టి చెప్తే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏమి ఇచ్చారు అంటే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మా దగ్గర అయితే సమాధానం పూర్తి స్థాయిగా ముప్పై ఏడు పథకాలు ఇచ్చాం మేము. ఆ పథకాలు ఏంటి, ఎవరి కోసం ఇచ్చాం, ఎప్పుడు ఇచ్చాం అనేది కూడా ప్రతి ఒక్కటి స్పష్టత ఉంది. అది ప్రభుత్వం అంటే. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన నాయకత్వంలో మేము నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము.